శ్రీ మాతాజీ, మాకు సహజయోగం గురించి సరళంగా, క్లుప్తంగా అసలు ఏంటి అనేది చెప్పండి. సహ అంటే మనతో, జ అంటే జన్మించిన, యోగా అంటే భగవంతునితో కలయిక. ఇది ప్రతి మానవుని యొక్క జన్మ హక్కు. వారు తమ కుండలిని జాగృతి పొందడం మరియు భగవంతునితో ఒకటిగా ఉండడం, ఇదే అసలైన యోగా. పూర్వకాలంలో ఋషులు, మునులు దీని గురించి చెప్పారు. భృగు మహర్షి దీని గురించే మాట్లాడారని అంటారు, నిజమేనా? అవును, వారంతా దీని గురించే మాట్లాడారు. ఆ రోజుల్లో వారు వేల మందిపై పనిచేసేవారు. వారంతా అందులో ఒకరిని ఎన్నుకునేవారు. తర్వాత వారిని శుద్ధి చేసేవారు. తర్వాత వారికి ఆత్మ సాక్షాత్కారం ఇచ్చేవారు. ఆధునిక కాలంలో సహజయోగ అనవచ్చు దీన్ని. దానికి దీనికి వ్యత్యాసం ఏంటంటే, మొదటిగా వారిలో జాగృతి జరగాలి. వారిలో తప్పులు ఏంటో వారు చూడనివ్వాలి, వారిని చూడనివ్వాలి. ఒకసారి వారు వాటిని కనిపెట్టాక వాటిని సరిచేసుకొనివ్వాలి. అప్పుడు అతను సరిచేయబడతాడు, అనగా శుద్ధి చేయబడడం. అలా కాకుండా పూర్వకాలం పద్ధతిలో మనం ప్రయత్నిస్తే వేల సంవత్సరాలు పట్టవచ్చు ఆత్మసాక్షాత్కారం ఇవ్వాలంటే. ఈ పద్ధతిలో అయితే మనం వేల మందికి ఆత్మసాక్షాత్కారం ఇవ్వవచ్చు. మనం ఈ ప్రపంచాన్ని మార్చాలి, కానీ ఎలా చేయగలం? ఒక్కొక్కరిని మార్చాలి అంటే ఉత్తమమైన పద్ధతి వేలాదిగా ఆత్మసాక్షాత్కారాలు ఒక్కసారిగా ఇవ్వడం. ప్రజలు చెప్తున్నారు, నాకు ఇప్పుడు ఎనభై ఆరు దేశాల్లో వారు పనిచేస్తున్నారు. మనకి ప్రపంచవ్యాప్తంగా జాగృతి అనేది జరగబోతున్నది. ఇది చాలా ముఖ్యమైనది. జాగృతి అనేది జరగకుండా మనం మారలేము. మార్పు అనేది జరగాలి. పూర్తిగా మార్పు అనేది జరుగుతుంది. మనకు చెప్తారు ఆరు శత్రువులు ఉన్నాయి అని. సంస్కృతంలో అరిషడ్ వర్గాదులు అంటారు. అవన్నీ మనలోనే ఉన్నాయి. అవి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, ఇంకా అసూయ, ఇలాంటివన్నీ కూడా మనలో పూర్తిగా నశింపచేయబడాలి, పడతాయి కుండలిని జాగృతి ద్వారా. మీరు పూర్తి విభిన్న తరహాలో వ్యక్తులుగా మారిపోతారు. విభిన్న తరహా వ్యక్తులుగా మీరు మారిపోతారు. మీరు ఆత్మగా మారుతారు, అవుతారు. శాస్త్రాల్లో రాశారు, నో దై సెల్ఫ్ అనగా నిన్ను నీవు తెలుసుకో అని. అది నీకు జరగాలంటే నిన్ను నీవు తెలుసుకోవాలి. లేకుంటే చాలా చాలా జిమ్మిక్కులు జరుగుతాయి. అసలు వాటికి అర్థం లేదు, ప్రాధాన్యత లేదు, వాటికి అసలు విలువ లేదు. అవి మనకు ఎటువంటి ఫలితాలు ఇవ్వలేవు. చేయాల్సిందల్లా ఏంటంటే కుండలిని జాగృతి అనేది మీలో జరగడం. శ్రీ మాతాజీ, సహజయోగ అనేది వేరే యోగా పద్ధతుల కంటే భిన్నమైనది. ఎలా?
రాజయోగం ఉంది. అసలు రాజయోగ మన లోపలే జరుగుతుంది. ఎలా అంటే కుండలిని జాగృతి జరిగినప్పుడు ఏం జరుగుతుంది అంటే అది చక్రాలను మూసివేస్తుంది. దానిని కుంభ అంటారు. ఉదాహరణకు ఒక కారు ఉంది, దాన్ని ఒక చక్రాన్ని కదుపుతూ నడపాలంటే అవుతుందా? అలానే ఒక్క చక్రంతోనే కదుపుతూ నడపాలంటే అవుతుందా? అలానే మీ శక్తి అనేది జాగృతం అవ్వాలి. అలానే హఠయోగ వేల సంవత్సరాల క్రితం దానిని ఆచరించేవారు. శుద్ధి చేయడం అది ఇది, చివరికి వారు అలానే చెప్పిందే చెప్పారు. ఇలానే చెప్పారు. ఏంటంటే మీరు ఆలోచన రహిత స్థితిని చేరుకుంటారు, తర్వాత ఎటువంటి నిర్వికల్ప స్థితిని చేరుకుంటారు. సంస్కృతంలో ఆలోచన రహిత స్థితిని థాట్లెస్ స్టేట్, సవిచార నిర్విచార, సవికల్ప నిర్వికల్ప అంటే డౌట్లెస్ అవేర్నెస్ని ఈ విధంగా రెండు భాగాలుగా విభజించారు. మొదటిగా నిర్విచార, తర్వాత నిర్వికల్ప. ఇక మీరు ఎటువంటి అనుమానాలు అనేవి మీకు ఉండవు. నీ గురించి నీకు తెలుసు, నీకు అంతా తెలుస్తుంది. నీవు అన్ని విధాలా పరిపూర్ణులవుతారు, మీరు సంపూర్ణులవుతారు. జై శ్రీమాత.